మార్కెట్లో ఈ రోజు జరిగిన మార్కెట్ టాప్ ధరలో ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది ఒక మండీలో అయితే. ఇంకా ఇంకా చాలా మండీలు అయితే యాక్షన్ జరుగుతుంది. ప్రస్తుతానికి వచ్చేసి టాప్ ధర వచ్చేసి 170 రూపాయలు, 478 బాక్సులు అండి. టాప్ ధర 478 బాక్సెస్ 170 రూపాయలు. ఇంకా ధరలు చూసుకుంటే 7 బాక్సులు 45 రూపాయలు, 28 బాక్సులు 80 రూపాయలు, 127 బాక్సులు 55 రూపాయలు, 43 బాక్సులు 80 రూపాయలు, 6 బాక్సులు 30 రూపాయలు, 247 బాక్సులు 110 రూపాయలు, 478 బాక్సులు 178 రూపాయలు, 50 బాక్సులు 50 రూపాయలు, 147 బాక్సులు 60 రూపాయలు, 128 బాక్సులు 55 రూపాయలు, 6 బాక్సులు 30 రూపాయలు, 73 బాక్సులు 40 రూపాయలు, 5 బాక్సులు 130 రూపాయలు, 77 బాక్సులు 90 రూపాయలు, 74 బాక్సులు 65 రూపాయలు, 3 బాక్సులు 30 రూపాయలు, 26 బాక్సులు 70 రూపాయలు, 8 బాక్సులు 30 రూపాయలు. అలాగే 39 బాక్సులు 50 రూపాయలు, 35 బాక్సులు 85 రూపాయలు, 51 బాక్సు 50 రూపాయలు, 39 బాక్సులు 50 రూపాయలు, 61 బాక్సులు 60 రూపాయలు, 13 బాక్సులు 30 రూపాయలు, 20 బాక్సులు 30 రూపాయలు, 195 బాక్సులు 35 రూపాయలు, 251 బాక్సు 95 రూపాయలు, 95 బాక్సులు 30 రూపాయలు, 22 బాక్సులు 35 రూపాయలు, 140 బాక్సులు 90 రూపాయలు, 15 బాక్సులు 30 రూపాయలు, 247 బాక్సులు 165 రూపాయలు, 174 బాక్సులు 40 రూపాయలు, 34 బాక్సులు 30 రూపాయలు, 27 బాక్సులు 35 రూపాయలు, 4 బాక్సులు 30 రూపాయలు, 48 బాక్సులు 110 రూపాయలు, 100 బాక్సులు 120 రూపాయలు. ఓవరాల్గా చూసుకుంటే అనంతపురం మార్కెట్లో 1-2 లాట్లు మాత్రమే 150, 160 పడుతుంది. అది కూడా మండీకి 1-2 లాట్లు మాత్రమే. ఎక్కువగా మార్కెట్ అయితే 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు ఈ ధరలు అనేది ఎక్కువగా పడుతున్నాయి. 30 rupees, 50 rupees, 60 rupees, 70 rupees, 80 rupees.
ఈ 90 రూపీస్, ఈ ధరలు అనేది ఎక్కువగా పడుతున్నాయి అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా సూపర్ లాట్లు వచ్చేసి మండీకి 110 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 170 రూపాయలు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అనంతపురం మార్కెట్లో అయితే. మెయిన్ రీజన్ ఏమంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే ఎక్స్పోర్ట్ అనేది ఎక్కడికి లేదు, దానివల్ల ఈ ధరలు అనేది ఇంత తక్కువగా పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీరు అనంతపురంకి వెళ్ళుంటే మీకు ధర ఎంత పడింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇది ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ టమాటా ధరలు. అంటే చాలామంది నా 170 రూపాయలు, 160 రూపాయలు పడింది అంటారు. అది మాత్రం ఒకళ్ళు ఇద్దరికి మాత్రమే పడుతుంది. ఎక్కువగా అయితే మాత్రం 50, 60, 70, 80 ఈ ధరలు ఎక్కువగా ఉన్నాయి అనంతపురంలో. Okay, thank you for watching.